హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. So thank you for your supporting. And ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో అదేంటంటే, ప్రతి అమ్మాయి దగ్గర ఒక కలెక్షన్ ఉంటుంది, జ్యువెలరీ కలెక్షన్ కానీ హెయిర్కి సంబంధించి అన్ని కలెక్షన్స్ ఉంటాయి. సో ఒక ఫేవరెట్ బాక్స్ ఉంటుంది, చంద్రముఖి లాగా. చంద్రముఖి చూడండి అన్ని ఐటమ్స్ ఎలా దాచుకుంటుందో అలాంటి ఒక పెట్టె నా దగ్గర ఉందండి. సో ఆ పెట్టె ఇదే. ఆ పెట్టెని నేను మీకు ఈరోజు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అది లోపల అలా దాచి ఉంచానండి. నిన్న నేను మొత్తం సర్దుతుంటే నాకు ఆ బాక్స్ కనిపించింది. సో ఆ బాక్స్లో ఏముందో ఏంటని మీకు ఈరోజు చూపిస్తాను. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe to my channel, మన గోదావరి అమ్మాయి అండి. ఈ బాక్స్కి చూడండి లాక్ సిస్టమ్ ఎట్లా ఉందో. ఇది వరకు ఇది ఏంటంటే పెళ్ళిళ్ళు ప్రధానాల్లో ఇవి బాక్సుల్లో అన్ని ఐటమ్స్ వేసి కాటుక, గాజులు అన్నీ ఏవైతే కావాల్సి వస్తాయో అలంకరణకు అవన్నీ అందులో పెట్టి ఇచ్చేవాళ్ళు. అది నేను తర్వాత దాన్ని ఇలా యూస్ చేసుకుంటున్నాను. నేను యూస్ చేసుకుంటున్నానంటే మీకు ఎక్కడ అడగండి, నాకు ఇంకా పెళ్ళి కాలేదు. సో నాకు రీసెంట్లీగానే నాకు స్టడీ కంప్లీట్ అయ్యింది. సో ఇది మా సిస్టర్దండి, నేను అదే చెప్తున్నాను. ఇక్కడ ఒక హ్యాండ్తో అది చూపించడం అనేది కుదరట్లేదని, నా దగ్గర సెల్ఫీ స్టిక్ కూడా లేదు. సో అందుకని దాన్ని ఒక మంచి ప్లేస్లో సెట్ చేసి మీకు ఆ బాక్స్లో ఏముందనేది నేను మీకు చూపిస్తాను. సో పెద్ద పెద్దగా ఏం ఉంచుకోండి, ఏమి ఉండవు. సో సింపుల్ అండ్ ఇలా ఆర్గనైజ్ కూడా ఏం చేయలేదు, జస్ట్ నార్మల్గా అలా మీకు చూపిద్దాం ఎట్లా ఉన్నది అట్లాగా అని చెప్పేసి. సో చూద్దాం. ఇదేనండి నా రోజ్ గోల్డ్. సో దీన్ని నేను రోజ్ గోల్డ్ అని పిలుస్తాను అనమాట. ఎందుకు అలా పిలుస్తానో నాకే తెలియదు, దాన్ని రోజ్ గోల్డ్ అని పిలుస్తాను. చిట్టి బాక్స్, చంద్రముఖి బాక్స్ లాగా అన్నీ ఉంటాయి చూడండి. దాన్ని ఓపెన్ చేయడం నాకు భలే ఇష్టం అన్నమాట. మా సిస్టర్ ఆ బాక్స్ ఎందుకు వద్దనుకుందో నాకు ఇప్పటికీ అర్థం కాదు.
ఏమో అవన్నీ పక్కన పెట్టేసేయండి.
లేకపోతే వదిలేసి నాకు నచ్చుతాయో అదే అర్థం కాదు నాకు.
సో మనం ఇప్పుడు బాక్స్
బాక్స్ గురించి తెలుసుకుందాం. ఆ పెట్టెలో ఏమేమి ఉన్నాయి, అవి ఎక్కడి నుంచి కలెక్షనో చూద్దాం. ఏమీ లేదండి, సింపుల్. అవన్నీ మీషో షాప్సీ కలెక్షన్ ఒక మాటలో చెప్పాలి అంటే. ఓకే ఓకే, కొన్ని కొన్ని నేను బయట వైజాగ్లో తీసుకున్నాను. సో నా స్టడీస్ వైజాగ్లో కంప్లీట్ అయ్యాయి కాబట్టి సో అక్కడ తీసుకున్నాను కొన్ని. సో అవి ఒకసారి చూద్దాము. ఈ బ్యూటిఫుల్ బాక్స్ని ఈ సామానం పెట్టుకొని మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇయర్ రింగ్స్, అందరికీ తెలిసిన ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా నేను షాప్సీలోనే కొన్నాను. చాలా వచ్చాయి అనమాట తక్కువ ప్రైస్కి. లింక్స్ కావాలని నేను ప్రొవైడ్ చేస్తాను. అన్నీ పోయాయి, పోవడం అంటే అవి పాడైపోయాయి అనమాట, కలర్ చేంజ్ అయిపోయింది, అందుకని అవి మాత్రమే మిగిలాయి. నెక్స్ట్ ఈ బ్యూటిఫుల్ జుమ్కాస్, ఇవి కూడా మా సిస్టర్ ఇచ్చారు. ఇందాక చూపించిన ఇయర్ రింగ్స్ కూడా మా సిస్టర్ ఇచ్చారు. నా దగ్గర నా వస్తువుల కంటే మా అక్క వస్తువులు ఎక్కువ ఉంటాయి అనమాట. మా అక్క నాకు అన్నీ ఇచ్చేస్తుంటుంది. ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా మా అక్క ఇచ్చింది. అసలు ఇంత బ్యూటిఫుల్ ఎలా వదులుకుంటారో నాకు అర్థం కాదు. నాకు ఇచ్చేసింది, అచ్చంగా ఇచ్చేసింది నాకే. ఇవి అన్నిటి మీదకి సెట్ అయిపోతుందండి, డ్రెస్సులు కానీ ఎవ్రీథింగ్, శారీస్ కానీ అన్నీ. ఇది కూడా నేను షాప్సీలోనే కొన్నానండి ఈ సెట్. ఇయర్ రింగ్స్ వచ్చాయి, చాలా పెద్దగా వచ్చాయి. ఇవి నేను అసలు ఒక్కసారి కూడా పెట్టుకోలేదు. అంత పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ ఎలా క్యారీ చేస్తాం, కొంచెం చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఇవ్వాలి. దానికి వచ్చిందండి ఈ జోకర్ అనమాట. జోకర్ మాత్రం చాలా బాగుంది. దాన్ని నేను చాలాసార్లు యూస్ చేశాను అనమాట. ఎలా అంటే శారీస్ మీదకి, ప్లెయిన్ శారీస్ మీదకి ఇది పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఇది నాకు బాగా నచ్చింది, కానీ ఇయర్ రింగ్స్ నాకు కొంచెం డిసప్పాయింట్ చేశాయి. నెక్స్ట్ టైం కొనకూడదని చెప్పేసి. ఒకవేళ సెట్ తీసుకోవాలనుకుంటే ఇయర్ రింగ్స్ చాలా పెద్దగా వస్తాయి, అది కూడా కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉంటాయి, చూసుకోండి. The beautiful joker set. Okay, ఇది నేను షాప్సీలో తీసుకున్నాను. నెక్స్ట్ వన్ మంచి ఇన్ఫినిటీ లాగా ఉన్న లవ్కి సంబంధించిన ఒక మంచి చైను. ఇది మా అమ్మ వాళ్ళకి దాని మీనింగ్ తెలియదు కాబట్టి సరిపోయింది, తెలిస్తే ఆ చైను ఎప్పుడో తెగిపోయేది. సో ఈ చైన్ ఇవన్నీ కూడా షాప్స్లో కొన్నాను. మొత్తం 5 అనమాట ఈ చైన్లు. మా అక్క 2 తీసేసుకుంది చైన్లు. ఫస్ట్ టైం నేను మా అక్కకి ఇచ్చినవి అవేనండి, 2 చైన్లు ఇచ్చాను. చాలా తక్కువ, 100 బిలోనే కొన్నాను నేను. 5 చైన్లు 100 బిలో, చాలా క్వాలిటీ వైజ్ సూపర్గా ఉంది. మిగిలిన 2 చైన్లు నేను లోపల ఉండి ఉంటాయి, వస్తాయండి. నేను రీసెంట్గా పెట్టుకోవడం వల్ల చర్చికి పెట్టుకున్నాను, అందుకని అది ఉండింది పైన. ఇది ఐటెక్స్ కాటుక అండి. ఇది మా అక్క వాళ్ళ బాబు కోసం కొన్నాము, చాలా చల్లగా ఉంటుంది. సో నాకు కాటుక పెట్టుకునే అలవాటు ఉంది కాబట్టి మనం తీసేసుకున్నాము. అక్కదే కాదు, అక్క వాళ్ళ పిల్లలది కూడా తీసేసుకుంటారనమాట. నేను చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది కాటుక పెట్టుకున్న అలవాటు ఉంది? ఇది లిప్ బామ్ అండి, ఇది మా తమ్ముడు ఇచ్చాడు నాకు. సో దీన్ని ప్రజెంట్ నేను అలా యూస్ చేస్తూ ఉన్నాను. అండ్ తర్వాత ఆ నల్ల పూసల దండ మా అక్కదండి, వదిలేసి వెళ్ళిపోయింది. సో నేను దాన్ని దాచాను. మొన్న సంక్రాంతికి వచ్చినప్పుడు ఇద్దామని అనుకున్నా, నాకు అసలు గుర్తే లేదు. తర్వాత నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇస్తాను మా అక్కకి. తర్వాత ఆ చైన్ల గురించి చెప్పాను కదా, ఆ చైన్లు మొత్తం 5 వచ్చాయి. అందులో ఒక 2 చైన్లు మాత్రం రోజ్మెరీ గోల్డ్ సంథింగ్ ఏదో అంటారు, రోజ్ గోల్డ్ అంటారు కదా, సో ఆ కలర్ వచ్చాయి. నేను మీకు అవి లోపల ఉంటే చూపిస్తాను. తర్వాత ఎక్కువ మన దగ్గర షాప్సీ సామానం, తర్వాత మీషో సామానమే ఎక్కువ ఉంటుందండి. ఓవరాల్గా అవే ఉంటాయి. తర్వాత మా అక్క ఇచ్చినవి ఉంటాయి. ఇవి కూడా ఇవి నేనే పర్చేజ్ చేశానండి మా అమ్మ వాళ్ళ డబ్బులతో. ఈ క్లిప్లు, హెయిర్ క్లిప్స్ చాలా బాగున్నాయి. నాకు 95 రూపీస్ పడ్డాయండి. నాకు మొత్తం 6 వచ్చినట్టున్నాయి. ఆ 6లో మా అక్కకు 2 ఇచ్చాను నేను క్లిప్స్. ఇవి చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి షాప్సీ యాప్ ఒకసారి చూడండి, చాలా మంచి కాంబో, అంటే మనకి బాగుంటుంది అనమాట, మన బడ్జెట్లో ఉంటాయి అన్నీ కూడా. బాగా ఫేవరెట్ అయిపోయిందనమాట. సో ఈ క్లిప్స్ నేను యూస్ చేస్తున్నాను, మంచిగా ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ చూద్దాం. ఇవి అందరూ అమ్మాయిల దగ్గర ఉండేవేనండి హెయిర్ రబ్బర్లు, బ్లాక్ కలర్ రబ్బర్లు అనమాట. ఇవి తీస్తానా చూడండి, ఒక 1 వీక్ అవి కనపడవన్నమాట, ఏమైపోతుందో తెలియదు, కనిపించవు. ఈ పాండ్స్, ఈ వీటి గురించి చెప్పాలండి, కోల్డ్ క్రీమ్ గురించి. ఇది 5 రూపీస్ పాండ్స్ కోల్డ్ క్రీమ్ అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు, నా ఫేవరెట్ ఇది వింటర్ సీజన్లో. ఇది ఓపెన్ చేశాను, కనీసం నిండుగా కాకపోయినా కొద్దిగా ఎక్కువైనా కనిపించాలి కదండి. చూడండి నేను చూపిస్తాను ఎంత ఉందో అది. ఓపెన్ చేయడం చాలా కష్టంగా ఉందండి, అది మొత్తం కవర్ అంతా గట్టిగా ఉంటుంది కదా, సో దాన్ని అంతా తీయడానికి కొంచెం కష్టం అనిపించింది. సో ఓపెన్ చేసి నేను చూపిస్తాను చూడండి.
ఎంత ఉంది చూసారా, ఎంత ఒక సైడే ఉంది అసలు. ఎలా అంటే ఒక 3-4 టైమ్స్కి వస్తుందేమో, అది కూడా ఫేస్కి ఓన్లీ, మొత్తం ఇంకా బాడీకి అంటే హ్యాండ్స్ కూడా మనం రాసుకోలేము అనమాట. తర్వాత బ్యాంగిల్స్ అండి, నా దగ్గర బ్యాంగిల్స్ బాగుంటాయి. I mean నాకు బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటాయండి. ఎందుకంటే ఒక సైడ్ నేను బ్రాస్లెట్ కానీ లేకపోతే వాచ్ కానీ పెట్టుకుంటాను. సో అందుకని నా దగ్గర ఒక్కొక్క బ్యాంగిల్ అయినా సరే నేను తీసుకుంటాను. ఇవి నేను మా ఊరు తిరునాళ్ళలో తీసుకున్నానండి. తిరునాళ్ళు వ్లాగ్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. మళ్ళీ ఫిబ్రవరిలో మళ్ళీ వస్తాయి తిరునాళ్ళు, మళ్ళీ ఈసారి నీట్గా అప్లోడ్ చేస్తాను. చాలా బాగా జరుగుతాయండి తిరునాళ్ళు. తిరునాళ్ళలో తీసుకున్నాను బ్యాంగిల్స్, చాలా బాగున్నాయి కదా. అన్ని బ్యాంగిల్స్లో నాకు అవే నచ్చాయి, అవి తీసుకున్నా. ఇవి నేను వైజాగ్లో తీసుకున్నానండి ఈ బ్యాంగిల్స్. ఇవి నేను ఒక సైడ్ ఒక బ్యాంగిల్ వేసుకొని వైజాగ్లో పీజీ టైంలో నేను బాగా యూస్ చేశాను ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా. పీజీ టైంలో అదొక అగాధం అండి బాబు. ఎలా అంటే ఒక అప్పలమ్మలాగా వెళ్ళేదాన్ని నేను కాలేజ్కి. ఇప్పుడు గుర్తు చేసుకుంటే నాకు బాగా నవ్వు వస్తుంది, అలా ఎలా వెళ్ళాను కొంచెం షేమ్గా. కొన్ని కొన్ని సిచ్యువేషన్ మనం గుర్తు చేసుకుంటే షేమ్గా ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. నా ఫేవరెట్ బ్యాంగిల్ అండి ఇది. ఇది నేను వైజాగ్లో తీసుకున్న క్రాఫ్ట్ బజార్లో ఫేవరెట్ అది. నేను మా అక్కకు ఒక 2 ఇచ్చి నేను ఒక 2 తీసుకున్నాను. ఇది మా అక్కే ఇచ్చిందండి నాకు. ఈ బ్యాంగిల్స్ తీసుకునేటప్పుడు చాలా ఇష్టంగా తీసుకున్నాను ఆ గల్లు గల్లు సౌండ్కి. కానీ ఆ గజ్జల సౌండ్ తర్వాత నాకు ఇరిటేషన్ తెప్పిస్తుందని ఎప్పుడు అనుకోలేదు. మా అక్కని తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళి నాకు వద్దు బాబాయ్ అని అక్కడ వదిలేసి వెళ్ళిపోయింది. ఇక నేను ఆ గజ్జలు తీసేసి వాడుకోవాలి ఇంకా ఆ బ్యాంగిల్స్ని. నాకు మైగ్రేన్ ఉంది కదా, కొంచెం ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట ఆ బ్యాంగిల్స్కి. తర్వాత ఇంకా చాలా బ్యాంగిల్స్ ఉన్నాయండి. నేను యూజువల్ ఎక్కడికి వెళ్ళేటప్పుడు బ్యాంగిల్స్ వాడతాను, ఇంటి దగ్గర ఉన్నప్పుడు వేసుకోం కదా. ఈ వాచ్ అండి, బ్యూటిఫుల్ వాచ్ నేను ఎక్కడ పర్చేజ్ చేశానో తెలుసా? షాప్సీ, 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 షాప్సీ. ఎంత మంచిగా వచ్చాయో చూసారండి. దీని లింక్స్ కావాలని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది నాకు 120 రూపీస్కి మాత్రమే. ఆ వాచ్ అండ్ ఆ బ్రాస్లెట్ ఈ రెండు వచ్చాయి. బ్యూటిఫుల్ రోజ్ గోల్డ్ అనమాట. చాలా ఆప్షన్స్ ఉన్నాయి కలర్స్, కానీ నాకు ఇది బాగా నచ్చింది, అందుకని నేను ఇది పర్చేస్ చేశాను. మా అక్క అంటుంది ఎప్పుడు ఇంకా ఆ చైన్ మోడల్ అయినా బెల్ట్ కూడా యూస్ చేయనేసి. నాకు బెల్ట్ ఎందుకు అసలు నాకు కంఫర్టబుల్ అనిపించదు, ఫస్ట్ నాకు నచ్చదు అనమాట. అవి నేను 2 సెట్లు ఆర్డర్ పెట్టాను, ఒకటి మా అక్కకి ఇచ్చి ఒకటి నేను తీసుకున్నానండి ఈ వాచ్ సెట్. అంటే షాప్స్ ఎలా ఉంటుంది అంటే మనం ఒకటే పర్చేస్ చేయలేమండి, తక్కువ ప్రైస్ ఉన్నది 2 or 3 అలా ఆ ప్రైస్ని బట్టి మనం పర్చేస్ చేయాల్సి ఉంటుంది. Cash on delivery option and అలాగే ఫ్రీ డెలివరీ ఉంటుంది కదా, సో అందుకని ఎక్కువ అది ప్రిఫర్ చేస్తాము. ఇంకా మనం ఆన్లైన్లో పేమెంట్ చేస్తే ఇంకా తగ్గుతుంది మనకు రేటు. తర్వాత బ్యూటిఫుల్ పెద్ద జుంకాలు, నాకు జుంకాలు అంటే చాలా ఇష్టం. ఇయర్ రింగ్స్ని పెద్ద పెద్ద పెట్టుకోవడం నాకు ఇష్టం అండి. కానీ నవేడేస్ నేను చిన్న చిన్న వాటి ఎక్కువ ఏంటంటే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను.
సో ఇది చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవి. నేను ఎన్ని రీల్స్ చేసా, రీల్స్ కాదు, రీల్ ఆడించాను పోయి రీల్స్ అన్నాను. ఇందాక చెప్పాను కదా చైన్ అని చెప్పి, ఇవి అన్ని రోజ్ గోల్డ్ టైప్ అనమాట. వెరీ బ్యూటిఫుల్ చైన్లు అండి. నేను ఇంకా వేరే మోడల్స్ కూడా పర్చేస్ చేస్తాను. ఇవి 100 బిలో అంటే మీరు నమ్ముతారా? ఎస్, ఇది 100 బిలో అండి. నేను షాప్సీలో ఎప్పుడూ చూడలేదు అసలు, అంటే ఇంత తక్కువ. ఇప్పుడు మనం బయట ఎక్కడైనా పర్చేస్ చేయాలంటే ఒక్కొక్క చైనే ఎక్కువ కాస్ట్ చెప్తారు. అలాంటిది 5 చైన్స్ 110కి 100కి ఇలా రావడం అనేది, అది కూడా చాలా క్వాలిటీ అండ్ సూపర్గా ఉందండి. కొంచెం ఒక మంచి గుడ్ లుకింగ్ ఇస్తాయి అన్నమాట ఇలాంటి చైన్లు. ఇందాక తీసిన చైన్ కూడా మనం ఇందులో పెట్టేద్దాం, లేకపోతే నేను మర్చిపోతాను, మళ్ళీ అది కలర్ చేంజ్ అయిపోవచ్చు. గోల్డ్ ఎంత ఉన్నా సరే అండి, మనం నార్మల్గా ఇవి ఇలా మోడల్ మోడల్ పెట్టుకోవడమే నచ్చుతుంది యాక్చువల్గా. ఆ చైన్ అందులో పెట్టేయాలి, ఆర్గనైజ్ చేయాలండి అవన్నీ కొని దేనికి దానికి ఆర్గనైజ్ చేయడం అంటే నాకు ఇష్టమే. కానీ ఏంటంటే ఏదన్నా ఒక ఫంక్షన్ వచ్చిన తర్వాత మంచిగానే సర్దుకుంటా, ఏదైనా ఫంక్షన్ వచ్చిన తర్వాత మొత్తం అంతా ఇంకా ఎక్కడ ఉంటాయో నాకే తెలియదు. ఇది మా తమ్ముడు నాకు బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గర నుంచి తీసుకొచ్చాడు. ఇది నేను బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దీన్ని పెట్టుకొని వెళ్తాను. తర్వాత ఆ చైన్ అండి, ఇది నేను వైజాగ్లోనే తీసుకున్నాను. అప్పుడు నన్ను బాగా ట్రోల్ చేశారు మా క్లాస్మేట్స్ అందరూ కూడా పీజీలో. ఇది నాకు ఫేవరెట్ అని చెప్పాలి. నేను ఏ డ్రెస్ మీదకైనా సరే, ప్లెయిన్ శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద, కుర్తీస్ మీదకి ఇది బాగా సెట్ అయిపోద్ది. ఒక మంచి యూనిక్ లుక్ ఇస్తుందండి. నాకు యూనిక్గా ఉండే అన్ని చాలా ఇష్టం. ఇట్లాంటి యూనిక్ ఐటమ్స్ ఉన్నాయి, అవి మనం స్పెషల్గా మీకు వీడియో కావాలంటే చెప్పండి, నేను చేస్తాను. ఇది చంపిన్ అండి, ఇది కూడా మా సిస్టర్ ఇచ్చింది. యాక్చువల్గా నేను చంపిన్లు అవి వాడను, మా అక్క ఇచ్చింది. కొంచెం బాగుంది కదా స్టోన్స్తో అని చెప్పి. రెండు ఉండాలి, ఇంకొకటి ఎక్కడుందో పోయింది. తర్వాత 100 రూపీస్ అండి, ఇవి కూడా మా సిస్టర్ ఇచ్చింది నాకు. ఈ 100 రూపీస్ అట్లా దాచుకొని ఉన్నాను, ఏమన్నా చూడాలి లేకపోతే మనీ సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేద్దాం అనిపించింది. ఇది ఎన్నో రోజులు ఉండదండి, సేవ్ చేయాలి సేవ్ చేయాలనుకుంటానా, ఎంతలో ఏదో ఒకటి మళ్ళీ నేను పర్చేజ్ చేసేస్తాను, డబ్బులు చేతిలో ఆగవన్నమాట. తర్వాత నాకు ఆ మధ్య కొంచెం స్లిప్ అయ్యి నా పడిపోవడం వల్ల నా ఫేస్ కొంచెం డ్యామేజ్ అయితే నాకు డాక్టర్ సజెస్ట్ చేశారు ఇది. ఈ క్రీమ్ నేను పింపుల్స్ కూడా యూజ్ చేస్తున్నానంటే మంచిగా వర్క్ అవుతుంది. పింపుల్స్ మీద రాసిన, మచ్చల మీద రాసినా సరే కొంచెం రిలీఫ్ అనేది వస్తుంది. ఎంత పెద్ద పింపుల్ అయినా సరే ఇది రాసిన తర్వాత డేకి 2 టైమ్స్ రాయాలండి, నైట్ అండ్ మార్నింగ్. ఇది యూజ్ చేసిన తర్వాత ఆ పింపుల్ పోతుంది, అందుకని నేను దాన్ని ఉంచుకున్నాను అలాగా, చిటికలో పోతుంది అనమాట అని చెప్తున్నాను నేను అక్కడ. సో ఇది ఫేవరెట్ అయ్యింది, పింపుల్స్కి ఇది కొంచెం యూజ్ అవుతుందని చెప్పి ఇది అలా ఉంచాను అనమాట. పింపుల్సే కాదండి, ఫేస్ మీద ఎలాంటి స్క్రాచ్ కానీ ఏదైనా సంథింగ్ ఏదైనా ఫేస్ మీద కానీ మీ చర్మం ఏదైనా అయినా సరే దీన్ని యూజ్ చేస్తే వెంటనే పోతుంది. సో ఇదేనండి, చూసారా అవి చెవులు పెట్టుకునే దిప్పలు. ఇవి దిప్పలు ఒకటి, పినీసలు ఒకటి, తర్వాత రబ్బర్లు. ఇవి ఎక్కడ పడితే అక్కడ పడిపోతే మళ్ళీ కనిపించనే కనిపించవు. సో ఇదేనండి నా చిట్టి రోజ్ గోల్డ్ బాక్స్.
ఎలా అనిపించింది మీకు? ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మనకు తెలియజేయండి. నేను అవి చూస్తాను, అందరికీ కామెంట్స్లో చెప్తాను, అందరికీ ఆన్సర్ ఇస్తానండి. సో ఇది మన చిట్టి బాక్స్. ఇంకా ఏమైనా కలెక్షన్స్ కావాలి అంటే కింద కామెంట్లో పిన్ చేయండి, నేను కామెంట్స్లో చెప్పండి, నేను దానికి వీడియో చేసి పెడతాను. Okay, thank you for watching and do subscribe to మన గోదావరి.